అయ్యా అన్నగారు, మా తండ్రులైన వారు కేసీఆర్ గారు, మాకు తెలంగాణ వచ్చిందని ఎంతో సంతోషపడుతున్నాము. మాకు పనులు ఇప్పిస్తారు, మా పిల్లలకు పనులు వస్తాయని చెప్పేసి మేము సంబరపడే విషయంలో ఉంటే మేము లిక్కర్లు తెచ్చి మీరు తాగుండ్రి తన్నుండ్రి అని చెప్పేసి మళ్ళా బొందలో దొక్కుతామని చెప్పేసి మళ్ళీ అంటున్నారు. ఏందయ్యా ఇది? మేము బతకద్దా? మేము ఆ రోజు నువ్వు ఓట్ల ముందు ఏం చెప్పినావు? తెలంగాణ కోసం పోరాడుతున్నామమ్మా, మహిళలందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి అన్నారు. ఆ రోజు మహిళలందరూ ముందుకు వస్తే మన తెలంగాణ మనం సాధించుకుందామంటే మా పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచి మా పిల్లల్ని మాకు పనులు లేకుండా మేము పొట్టకు పొట్టను గడుపుకోకుండా వంద రూపాయల పని చేస్తే కానీ పొట్ట గడవని పరిస్థితుల్లో కూడా మేము రోడెక్కినాము. కాబట్టి ఆ రోజు తెలంగాణ అందరం కలిసి తెచ్చుకున్నాము. కానీ ఈ రోజు నువ్వు తెలంగాణలో టిక్కలు తెచ్చి మీరు తాగుండ్రి తన్నుండ్రి అని చెప్పేసి మా మొగలను, మా పిల్లలను, మా ఆడపిల్లల్ని బయటకు తిరగకుండా చేస్తున్నావు. అంటే ఈరోజు బిడ్డ ఎరుకుండది తాగితే, తల్లి ఎరుకుండది, భార్య ఎరుకుండది, ఎవరు తెలియదు వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో వచ్చి మా కాపురాలను కూలుస్తున్నావయ్యా నువ్వు. అలా చేయకయ్యా. మీరు బంగారు తెలంగాణ తెమ్మంటే సారా తెలంగాణ తెస్తున్నావు. ఆ సారా తెలంగాణ వద్దు, మాకు బంగారు తెలంగాణ కావాలా. మా ఆడబిడ్డలకు అందరికీ కూడా నువ్వు బంగారు తెలంగాణ తేవాలని చెప్పేసి కోరుతున్నాను. నువ్వు గిట ఖచ్చితంగా ఈ దీన్ని విరమించుకోకపోతే మేము రోడ్డెక్కే పరిస్థితి వస్తుందని చెప్పి మరోసారి హెచ్చరిస్తున్నాను.
తెలంగాణ ప్రభుత్వం ఎంతోమంది మహిళలు ఉద్యమించి తీసుకొచ్చుకున్న ప్రభుత్వమే ఈరోజు మనకు మళ్ళీ నెత్తురుకూడు తినిపిస్తానే ఆలోచనకు వచ్చింది. లిక్కర్కు గుడుంబాకు తేడా ఏముందంటే రంగు నీళ్ళు కలర్ మాత్రమే తేడా. ఇప్పటికే ఎంతోమంది కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. భర్తలు తాగొచ్చి ఆడవాళ్ళని ఎన్నో రకాలుగా హింసించి హత్యలు చేస్తున్నారు. ఈరోజు చీప్ లిక్కర్ తీసుకొచ్చి ఏరులు బారిస్తాం, రేపు ఏదో చేస్తాం అనేది ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన కరెక్ట్ కాదు. ఒకప్పుడు మద్యపాన నిషేధం కోసము మహిళలందరూ దూబగుంటలో ఉద్యమం చాలు చేసి ఎన్నో రకాలుగా ఉద్యమించారు. అట్లాగే మళ్ళీ ఉద్యమించాల్సిన అవసరం తీసుకురావద్దు. బంగారు తెలంగాణ అని చెప్పిన ఈ ఈరోజు ఈ ప్రభుత్వము మళ్ళీ మనకు చీప్ లిక్కర్ తెలంగాణ చేసేటట్టు కొడుతుంది. కళ్ళు గీత కార్మికులు వాళ్ళందరూ కూడా రోడ్డున పడేయటానికే ఈ కుట్ర చేస్తున్నారు.